జీవితం ఎప్పుడూ ఒకే స్థితిలో ఉండదు. కానీ ఎదిగిన ప్రతి వ్యక్తి గతం సామాన్యంగానే ఉంటుంది. ఆ గతంలో ఎన్నో ఒడిదుడుకులు, ఆటుపోట్లు తట్టుకొని క్రమంగా నేడు ఉన్నత స్థితికి చేరగలిగాడు. అయితే ఈ ప్రయాణంలో తనకి సహకరించిన హితులను, సన్నిహితులను, స్నేహితులను మరవకుండా గుర్తుపెట్టుకుని వారిని సంతోషపరచడం నిజమైన సంస్కారం. ఎంత ఎదిగినా గతాన్ని విస్మరించని ఉత్తములు కొందరుంటారు. వాళ్ళు మాత్రమే కాలాన్ని దాటిన మహితాత్మ. భాగవతంలో శ్రీకృష్ణుని నుండి నేర్చుకోవాల్సిన గొప్ప సంస్కారాల్లో కృతజ్ఞత ఒకటి. ద్వారకా పురాధీశుడై, విఖ్యాతుడై, సంపన్నుడై విరాజిల్లుతున్న పరమాత్మ వద్దకు దారిద్ర్య పీడితుడైన కుచేలుడు వచ్చినప్పుడు శ్రీకృష్ణుని సంస్కార తీరు అద్భుతం. చిన్ననాటి ఆ మిత్రుడిని పరమ ప్రేమగా ఆదరించి గత స్మృతుల్ని తానే గుర్తు చేసి ఆనందం పంచాడు. ఎక్కడా తన వైభవాన్ని ప్రదర్శించకుండా ఎంతో వినయంగా సన్మానించిన శ్రీకృష్ణుడు మర్యాద పురుషోత్తముడిగా భాసిస్తాడు. అడగకుండానే స్నేహితుడైన కుచేలుడిని కుబేరుణ్ణి చేస్తాడు. ఎంత ఎత్తుకు ఎదిగినా తన పునాదులను మరువని ఔదర్యానికి ఇదో మెచ్చుతునక. నిజానికి ఉన్నతికి హేతువైన వారిని మరువకుండా ఉండడానికి వీలైనంత ప్రత్యుపకృతి చేయడానికి ప్రయత్నించాలి. ఒకవేళ ఇలాంటి లక్షణం లేకపోతే ఖచ్చితంగా ప్రయత్నపూర్వకంగా అలాంటి సంస్కారాన్ని అలవరుచుకుని పెంపొందించుకోవాలి. ఇదే కృతజ్ఞతా ధర్మం. ఏనాడో వాయుదేవుడు వల్ల కాపాడబడినందువల్ల మైనాక పర్వతం వాయుపుత్రుడైన హనుమంతుడిని ఆదరించి ఆతిథ్యమిచ్చేందుకు సిద్ధమైనాడు. తన ఉనికికి ఆధారమైన సగరుల పట్ల కృతజ్ఞతతో సాగరం ఆ వంశానికి చెందిన శ్రీరామునకు ప్రత్యుపకారం చేసేందుకు సన్నద్ధమైంది. అందుకనే వాల్మీకిలా అంటారు, కృతేషు ప్రతికర్తవ్యం ఏష ధర్మ సనాతన. ఉపకారం చేసిన వారికి తిరుగు మేలు చేయడమే ధర్మం. ఇలాంటి మాటలు ప్రతివారు గుర్తుపెట్టుకోవాలి. అలా గుర్తుంచుకుని ఆచరణలో ఉంచేవాడే ధార్మికుడు. అట్టివారు తరువాత జన్మలో కూడా సమిత్ర పరివార బలంతో ఉన్నతులుగానే ప్రకాశిస్తారు, భాసిస్తారు. కానీ ఇక్కడ హనుమంతుడు గాని రాముడు గాని మైనాకుని సాగరు నుంచి ఏమీ ఆశించలేదు, దెప్పి పొడవలేదు. చిన్నపాటి సాయం చేసి జీవితాంతం ఏదో ఆశిస్తూ విమర్శిస్తున్న వారు కూడా దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ఉపకారమైన ప్రత్యుపకారమైన మనం ఆశించేది కారాదు, ఆచరించేది కావాలి. పొందిన మేలును గుర్తుంచుకుని తన కర్తవ్యాన్ని మనం చేస్తూ సాగడమే జీవితం. ఇటువంటి ఎరుక మనకి ఉండడం సదా క్షేమం. రాబోయే జన్మకు కూడా మనకి సంక్షేమం. ప్రయత్నపూర్వకంగా ఏ ఒక్కడిని నిరాదరించడం తగదు. మనకి తెలిసినంత వరకు, సాధ్యమైనంత వరకు అవతల వారిని గుర్తించడం, ఆదరించడం చేయవలసిందే. జీవన ప్రస్థానంలో అందరూ చేరువై దాటిపోయే మజిలీలే, విడిచిపోయే మజిలీలే. మన కర్తవ్యాన్ని, కృతజ్ఞతా బుద్ధిని విడవకుండా సముచితంగా ప్రవర్తిస్తే భగవంతుడు సంతోషిస్తాడు. ఎందుకంటే భగవంతుడే నీ ఎదుగుదలకు అవసరమైన సాయాన్ని నీకు సాయపడిన మనిషిగా అందించాడు కాబట్టి. ఈ సత్యాన్ని ఎప్పుడూ విస్మరించవద్దు, విస్మరించకూడదు కూడా. మనిషికి ఉండాల్సిన ధర్మం కృతజ్ఞత. చేసిన మేలు మరిచిపోనప్పుడు ఖచ్చితంగా భగవంతుని ఆశీస్సులు మనతో ఉంటాయి. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.